పగడాలపేట రోగాల బాట అని చెప్పి యూట్యూబ్లో వచ్చింది. గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మరియు జిల్లా పంచాయతీ అధికారుల ఆదేశాల ప్రకారం ఈ ఈ యొక్క ప్రదేశాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది, తనిఖీ చేయడం జరిగింది. అది దానిపై పంచాయతీ కార్యదర్శికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. గత శుక్రవారం నాడు పదకొండవ తారీఖు నాడు ఆల్రెడీ ముందస్తుగా పంచాయతీ కార్యదర్శి వారితో ఈ ప్రదేశాన్ని సందర్శించడం కూడా జరిగింది. దానిపై సూచనలు ఇవ్వగా సెక్రటరీ గారు నీరు పోయే మార్గాన్ని ఏర్పాటు చేసి క్వారీ డస్ట్ని కూడా ఏర్పాటు చేయించి ప్రజలకి ఇబ్బంది లేకోకుండా నీ మురుగునీరు నిల్వ లేకోకుండా ఏర్పాటు చేయించారు. దీనిపై నేను ఈరోజు నేను మరియు డివిజనల్ పంచాయతీ అధికారి వారు కూడా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చాము.
కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామ పంచాయతీలో పగడాలపేట రామాలయం రోగాల బాట అనేటటువంటి ఒక శీర్షికన యూట్యూబ్లో న్యూస్ ఛానల్ రావడం, ఆ కథనం మీద మా పై అధికారులు స్పందించి వెంటనే అక్కడ చర్యలు చేపట్టమనడం, వాళ్ళ ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ ప్రజలందరి సహకారంతో ఈ ఇక్కడ పారిశుద్ధ్య నిర్వహణ చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఈ యూట్యూబ్లో కథనం రాకపూర్వమే పదకొండవ తేదీన మేము ఈ ప్రదేశాన్ని సందర్శించి ఈ మురుగునీటిని శాశ్వత పరిష్కార దిశగా ఒక డ్రైన్ కూడా ప్రపోజల్ చేయటం జరిగింది. జిల్లా కలెక్టర్ వారి అనుమతి కోసం సదరు ప్రతిపాదనలు పంపించి ఉన్నాము. ఆ ప్రకారం ప్రతిపాదనలు ఆమోదం పొంది వచ్చిన వెంటనే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయబడినని తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఒక అన్ని చోట్ల సీసీ రోడ్లు మాత్రం ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఇళ్లల్లో వీళ్ళు ఒక బాధ్యతగా డ్రైనేజ్కి స్థలం వదలని కారణంగా ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది రోడ్ల మీద ఉండిపోతూ జరుగుతూ ఉంది. ఆ దిశగా ఇక్కడ మురుగునీరు రోడ్ల మీదకి నిలవ ఉండిపోవడం, వీటిని వెంటనే పరిష్కరించే చర్యలుగా మేము చేస్తున్నప్పటికీ వర్షాలు నిరంతరం కురవడంలో కొంచెం ఈ ఆ, సమన్వయ లోపం ఏర్పాటు జరి ఆ, కాబడింది. అయినప్పటికీ వెంటనే పరిస్థితులను చక్కబెట్టేటటువంటి దిశగా మేము ఈరోజు అడుగులు వేసి ఈ ఇక్కడంతా కూడా క్వారీ డస్ట్ ఫిల్ చేయటం, ఎత్తు పల్లాలన్నీ కూడా పూర్తి చేసేసి రోడ్డుని చిన్న బ్రేకప్ ఇచ్చి ఈ వాటరు మళ్లింపు దిశని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ దిశగా వీళ్ళకి అందరికీ డిజిన్ఫెక్షన్ చేసి బ్లీచింగ్, క్లోరినేషన్ చేయటం జరిగింది.